వంకాయలతో ఏ కర్రీ చేసినా సరే చాలా బాగుంటుంది కదా. అలా పాతకాలంలో మా పెద్దోళ్ళు చేసే ట్రెడిషనల్ కర్రీ.
రుచి అద్భుతంగా ఉండి కూర అంతా కమ్మగా నోట్లోకి అలా వెళ్ళిపోతుంది.
ఈ వంకాయతో కూడా మంచి ప్రోటీన్స్, ఎముకలకి మంచి బలాన్ని ఇచ్చేలాగా సింపుల్ కర్రీ చేసుకోవచ్చు. దాని రెసిపీ చూసేద్దాం ఇవాళ.
వంకాయ ముక్కలు కండర రాకుండా ఉండటానికి మంచినీళ్ళలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా పుల్ల మజ్జిగ వేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. వంకాయలు కొన్న ముచ్చుకలు మొత్తం కొయ్యకుండా కొద్దిగా ఉంచుకుంటేనే కూరకి చాలా రుచినిస్తుంది. స్టవ్ వెలిగించి బాండీలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి వేసి సగం వేగాక కట్ చేసుకున్న ఐదారు వెల్లుల్లి ముక్కలు వేసి కొద్దిగా వేయించి కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, పావు స్పూన్ పసుపు వేసి కంచం లాంటి ప్లేట్ మూత పెట్టుకుని నీళ్లు కూరలో పోయకుండా పైన ప్లేట్ పైన పోయాలి. మధ్యలో ఒకసారి మళ్ళీ కలిపి మూత పెట్టేసి మిక్సీ జార్లో ఒక పావు కప్పు నువ్వులు వేసి మెత్తగా గ్రైండ్ చేసి తర్వాత రెండు పచ్చిమిర్చి, కూరకు సరిపడా సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కూర ఎనభై శాతం ఉడికాక కొద్దిగా కరివేపాకు, గ్రైండ్ చేసుకున్న నువ్వులు పచ్చిమిర్చి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపి ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. చివర్లో గుప్పెడంత కొత్తిమీర వేసుకుని వేడి వేడిగా అన్నంలో పప్పు నూనె కలుపుకుని తింటే ఉంటుందండి. ఆహా, కమ్మని స్వర్గం అంటే ఇదేనా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. దాదాపుగా అందరూ మర్చిపోతున్న పాతకాలం రెసిపీ ఇది, వంకాయ నువ్వుల పిండి కూర అంటారు. మీలో ఇంకా ఎవరైనా చేస్తారా? కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.